Gallbladder stones అవి ఎందుకు ఫామ్ అవుతాయి, ఎలా ఫామ్ అవుతాయి, వాటి రకాలు అవి ఎన్ని రకాలుగా ఉంటాయి Gallbladder Stones అనే దాని గురించి చెప్తాను ఇప్పుడు. Gallbladder stones అవి ఎలా ఫామ్ అవుతాయి అంటే మన బాడీలో కొన్ని కాంపౌండ్స్ అనేటివి ఫామ్ అయ్యి ఉంటాయి. అవి ఎలాంటి కాంపౌండ్స్ అని అంటే bile juice, bile pigments, at the same time cholesterol, bilirubin ఇటువంటి అనేటివి బైల్కి సంబంధించినవి ఉంటాయండి. ఇవి ఏంటంటే Gallbladder స్టోన్స్కి ఫామ్ అవ్వడానికి దారి తీస్తుంది. సో మన బాడీలో ఎప్పుడైతే బైల్ కంటెంట్, బిలిరుబిన్ కంటెంట్ అనేది ఎక్కువగా లెవెల్స్ అనేటివి పెరిగితే కనుక అప్పుడు కొలెస్ట్రాల్ లెవెల్స్ కూడా పెరుగుతాయి. ఇవి రెండు లెవెల్స్ పెరిగినప్పుడు మనకి Gallbladder Stones అనేటివి ఫామ్ అవుతూ ఉంటాయి అన్నట్టు. ఈ Gallbladder Stones ఫామ్ అయినప్పుడు మనము వాటిని ఎలా గుర్తుపట్టాలి అంటే మనకి ఎలాంటి సిమ్టమ్స్ ద్వారా మనకి తెలుస్తుంది అని అంటే కనుక మనకి యూజువల్గా బ్యాక్ పెయిన్ అనేది ఉంటుంది, కడుపులో నొప్పి అనేది ఉంటుంది, విపరీతమైన నొప్పిగా ఉంటుంది కడుపులో, సివియర్ గ్యాస్ట్రైటిస్ ఉంటుందండి, గ్యాస్ ఫామ్ అవుతుంది. మనకి నొప్పి అనేది ఏంటంటే పొట్ట నుంచి వెనక భాగంకి, నడుము భాగంకి రేడియేట్ అవుతూ ఉంటుంది పెయిన్ అనేది, పొడుస్తున్నట్టుగా ఉంటుంది నొప్పి అనేది. తిన్న ఫుడ్ అనేది డైజెషన్ అవ్వదు, వామిటింగ్స్ అవుతాయి. ఎట్ the same time బాగా విపరీతంగా సివియర్ ఫీవర్ వస్తుంది, ఫీవర్తో పాటు చలిలాగా కూడా అనిపిస్తూ ఉంటుంది. ఇటువంటి సిమ్టమ్స్ అనేటివి మనము Gallbladder స్టోన్స్లో చూస్తూ ఉంటాము. ఇంకొకటి వీటి నుంచి మనము ఇవి ఎన్ని రకాలుగా ఫామ్ అవుతాయి Gallbladder Stones అంటే కనుక రెండు రకాలుగా ఉంటాయండి. కొలెస్ట్రాల్ గాల్ స్టోన్స్ అని చెప్పి, at the same time bilirubin cholesterol gall stones, at the same time pigmented gall stones అనేటివి రెండు రకాలుగా ఉంటాయండి మనకి ఇవి. వీటిలో మనకి ఇన్ కేస్ కనుక గాల్ స్టోన్స్ కనుక మనకి ఎక్కువైపోయి అంటే స్టోన్ ఫార్మేషన్ అనేది ఎక్కువైపోయినప్పుడు మనకి మన బాడీలో కొన్ని చేంజెస్ కనిపిస్తాయి. ఎలాంటి చేంజెస్ అంటే స్కిన్ అనేది ఎల్లోయిష్ కిందికి మారిపోతుంది. ఎల్లోయిష్ కిందికి మారిపోయినప్పుడు మన బాడీలో బిలిరుబిన్ కంటెంట్ అనేది ఎక్కువగా పెరిగిపోద్ది, లెవెల్స్ అనేటివి ఎక్కువగా పెరిగిపోతాయి. పెరిగిపోయినప్పుడు అప్పుడు మనకి జాండీస్ అనేటివి కూడా వచ్చే ఛాన్సెస్ అనేటివి ఉంటాయి. ఈ జాండీస్ ఫామ్ అయినప్పుడు దీని సివియారిటీ, గాల్ స్టోన్స్ సివియారిటీ అనేది పెరిగిపోద్ది అన్నట్టు. అప్పుడు మనం ఏం చేయాలి అంటే త్వరగా ట్రీట్మెంట్ అనేది తీసుకోవాలి. ఇన్ కేస్ త్వరగా ట్రీట్మెంట్ అనేది తీసుకోకపోతే కనుక అప్పుడు మనకి Gallbladder Surgery అనేది చేయాల్సి వస్తుంది. సో మనకి ఈ Gallbladder స్టోన్ ఫార్మేషన్ ఎవరైతే ఈ సమస్యతో బాధపడుతున్నారో వాళ్ళకి మన హోమియోపతిలో బెస్ట్ రిజల్ట్స్ అనేటివి ఉంటాయి. వితౌట్ సర్జరీ మనం స్టోన్స్ని తగ్గించుకోవచ్చు. అటువంటి ఛాన్స్ అనేది మనకి అలోపతి మెడిసిన్స్లో అనేది ఉండదు అన్నట్టు. హోమియోపతిలో అయితే కనుక పర్మనెంట్గా మనకి Gallbladder Stones అనేటివి తగ్గించుకోవడానికి మనకి ట్రీట్మెంట్ అనేది అవైలబుల్ ఉందండి.